ఇప్పుడు అడుగుతున్నా సైకో జగన్, మా జుట్టు నీ చేతుల్లో పెట్టుకోవాలనుకుంటున్నావు. మా మెడకి ఉరితాడేసి, ఇంతముడు నేను మా మెడకు ఉరితాడేసి ఆ తాడు నీ దగ్గర పెట్టుకోవాలనుకుంటున్నావు. నేను ఒకటే చెప్తున్నా, జగన్ మెడకు ఉరేసే అవకాశం మీకుంది. అది ఎప్పుడు? ఎప్పుడు? మే 13వ తారీఖున జగన్ పార్టీకి ఉరేస్తారా మీరు? అందరూ సిద్ధమా మీరు? ఫ్యాన్ గురేయండి, సైకిల్కి పట్టం కట్టండి. అక్కడి నుంచి మీ జీవితాలకు నాన్ స్టాప్, అన్స్టాపబుల్. ఎవడు అడ్డం వచ్చినా మీకు అండగా నేనుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమిళ ఈరోజు ఒకే విషయం మిమ్మల్ని కోరుతున్నా. ఇక్కడ మీరు ఒక్కసారి చూస్తే, నేను ఆ రోజు ఇక్కడనే అమరావతి రాజధాని, 1 మినిట్ తమ్ముడు, 1 మినిట్, 1 మినిట్, ఓపిక ఓపిక, టైం లేదు. నేను ఆ రోజు అమరావతి రాజధానిని దేశంలోనే నెంబర్ 1 రాజధానిగా చేయాలని, అమరావతిని ప్రపంచ పటంలో పెట్టాలని ముందుకు పోయాను. దుర్మార్గుడు వచ్చాడు, మూడు ముక్కలాటాడాడు, అమరావతిని సర్వనాశనం చేశాడు. దీనివల్ల ఇక్కడుండే ఆడబిడ్డలకు విజ్ఞప్తి చేస్తున్నా, యువతకు విజ్ఞప్తి చేస్తున్నా, అమరావతి వచ్చుంటే నూజివీడు నేరుగా అమరావతికి వెళ్ళి ఉద్యోగం చేసుకొని మీ ఇంటికి వచ్చేవాళ్ళు. అలాంటి అమరావతిని చెడగొట్టిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా, అమరావతి వచ్చుంటే ఔటర్ రింగ్ రోడ్డు నూజివీడు పక్కన పోయి ఇక్కడి నుంచి హనుమాన్ జంక్షన్ వరకు వెళ్ళేది. అలాంటి బ్రహ్మాండమైన ఔటర్ రింగ్ రోడ్డు రద్దు చేశాడు. చాలా ఇబ్బందులు పెట్టాడు మనల్ని.